ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ఎన్నో సమస్యలతో ఎన్నో బాధలతో బాధపడుతున్నావా? ఈ సమస్యలు ఇంకా తీరుతాయా లేదా అని ఆలోచిస్తున్నావా? బాధపడకు బిడ్డ, ఖచ్చితంగా నీ మనసులోని బాధలకు సమాధానం ఆ సాయినాథుడు చెప్తాడు. ఈ కింది నెంబర్లలో ఒక్కదాన్ని పట్టుకో బిడ్డ. 2 కానీ 4 కానీ 6 కానీ ఏదో ఒకటి మనసులో అనుకో బిడ్డ. నువ్వు ఒకవేళ 2 అనుకున్నట్లయితే బిడ్డ, మీరు కష్టాలను ఎదుర్కొంటున్న భయం వద్దు. భగవంతుడు కృప మీ మీద ఉంది. సమయానికి అన్నీ సరిగ్గా జరుగుతాయి. బాధపడకమ్మా, ధైర్యంగా ముందుకు వెళ్ళు. నువ్వు పరీక్షలలో ఉత్తీర్ణుడవుతావు. దక్షిణ దిశ నుండి సహాయం పొందడం ద్వారా నీవు విజయం సాధిస్తావు బిడ్డ. అమ్మా, నువ్వు 4 నెంబరు అనుకున్నావా తల్లి? మంచి కార్యాలకు ఆలస్యం లేదని గుర్తుంచు బిడ్డ. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీరు చేసే పనులలో ముందుకు సాగండి. మీ ప్రయత్నాలు మీరు చెయ్యండి. మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. కొంత సమయం పట్టవచ్చు, కానీ ఫలితం శుభప్రదంగా ఉంటుంది. భయపడకండి. మీరు చేసే పనులలో ఇంకా ముందుకు వెళ్ళట్లేవు, ఇంకా చాలు అని ఆపేయకండి. ఖచ్చితంగా మీ సమస్య నెరవేరుతుంది. మీరు చేసే పనుల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. బాధపడకుమ్మా. మీలోని దుర్గుణాలు తొలగిపోతాయి. సద్గుణాలు విలువైనవిగా మారుతాయి. మీరు శివుడిని లేదా దత్తాత్రేయుడిని పూజించండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది బిడ్డ. బిడ్డ, నువ్వు 6 అనుకున్నావా అమ్మా? ఇంతకుముందు చేసిన కర్మల ఫలితంగా కొన్ని మీరు చేసే పనులలో అవాంతరాలు జరుగుతున్నాయి, అవాంతరాలు వస్తున్నాయి. కానీ మీరు మనస్థైర్యం కోల్పోకండి. మంచి మనసుతో ముందుకెళ్ళండి. భగవంతుడు భక్తితో మరియు నిజాయితీతో పనిచేస్తే అంత మంచి జరుగుతుంది. మీకు మంచి కాలం రాబోతుంది. మీరు భయపడకండి, ముందుకు సాగండి. మీరు చేసే పనులలో పనులు ముందుకు సాగట్లేవని భయపడకు. ముందుకు వెళుతాయి, కానీ కొంచెము నెమ్మదిగా జరుగుతాయి బిడ్డ. కానీ విజయవంతం సాధిస్తారు. నన్ను నమ్ము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేస్తూ షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చెయ్యండి. ధన్యవాదాలు. ఓం సాయిరామ్.